హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో మీరు పొట్టిక్కలు ఎలా చేసుకోవాలో చూసే ఉంటారు కదండి. ఒకవేళ బుట్టలు అలా షేపు పర్ఫెక్ట్గా రాకపోతే కనుక మనకి దాంట్లో పిండి వేసుకుంటే పిండి అనేది కారిపోతుంది కాబట్టి ఒకవేళ బుట్టలు చేసుకోవడం రాని వాళ్ళకి ఈ టిప్ అండి. అలాగే మనం పనసాకులు ఉంటాయి కదండి, ఆ పనసాకులతో ఈజీగా ఇలా కోన్ షేప్లో చేసుకోవచ్చు. మనం ఇలా ఈజీగా చేసుకుని కూడా పొట్టిక్కల్ని రెడీ చేసుకోవచ్చండి. ముందుగా ఇలా పనసాకుని తీసుకుని కొంచెం పెద్దగా తీసుకోవాలండి. తీసుకుని జస్ట్ సింపుల్గా ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకుని అక్కడ ఒక ఈనిపుల్ల గుచ్చేస్తే మనకు సరిపోతుందండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చు. ఒకవేళ కోన్ షేప్లో చేసినప్పుడు కింద నుంచి పిండి వచ్చేస్తుంది అనుకుంటే కనుక కింద ఆకుని స్లైట్గా ఫోల్డ్ చేసి అప్పుడు కోన్ షేప్ని చేయండి. అలా అయితే పిండి అసలు బయటికి రాదండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని కోన్ షేప్స్ రెడీ చేసుకున్న తర్వాత సేమ్ మనం పొట్టికలకి ఏదైతే ప్రాసెస్ ఫాలో అవుతున్నామో సేమ్ ప్రాసెస్ అండి. ఇడ్లీ పాత్ర పెట్టుకుని కింద వాటర్ పోసుకుని పైన ఒక రేకుని పెట్టుకున్న తర్వాత మనకి ఇది 1:2 రేషియో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. గుళ్ళో ఒక గ్లాస్ తీసుకుంటే కనుక ఈ ఇడ్లీ నూక మనకి 2 గ్లాసెస్ తీసుకోవాలి. 1:2 రేషియోలో తీసుకుని ఇడ్లీ పిండి రుబ్బేసుకున్న తర్వాత ఈ పొట్టిక్కల్లోకి జస్ట్ ఒకే ఒక్క గరిటి మాత్రమే పడుతుందండి దీంట్లోకి అయితే. ఇలా వేసేసుకుని స్టీమ్ చేసేసుకోవడమేనండి. మనకి ఆ బుట్టలు అయితే జస్ట్ 5 or 6 పడతాయండి ఇడ్లీ పాత్రలో. ఇవైతే ఇంచుమించుగా ఒక 10-15 అట్లా పడతాయండి ఇలా లైన్గా పెట్టుకుంటే. పిండి మాత్రం ఈ కోన్ షేప్ వాటిల్లో మాత్రం ఒకే ఒక గరిటె పడుతుందండి. ఆ బుట్టల్లో అయితే 2 to 3 పడతాయి. క్వాంటిటీ మాత్రం దీంట్లో తక్కువే పడుతుంది అనమాట. అందుకనే మనకి ఎక్కువ అనేవి పడతాయి. ఇలా సేమ్ మన పొట్టిక్కలు ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇవన్నీ పైకి ఉన్నాయి కాబట్టి మేము ఒక గిన్నె లాంటిది దీనిపైన మూత వేస్తున్నాము. హైలోను సిమ్లోను రెండిట్లోనూ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనకి ఈ లీవ్స్ ఉన్నాయి కదండి, ఈ లీవ్స్ అనేవి కలర్ అనేవి చేంజ్ అవుతాయి. కలర్ చేంజ్ అయితే ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది అయిపోయినట్టు. ఇలా లిడ్ అనేది క్లోజ్ చేసేసుకున్నాము. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత ఆకులది కలర్ కూడా చూడండి ఎంత బాగా చేంజ్ అయిందో. అలా చేంజ్ అయిందంటేనే మనకి ఫ్లేవర్ అనేది ఆ పొట్టిక్కలకు బాగా పడుతుంది అనమాట. మనకి బుట్టలు అయితే షేపు రాకపోవడం కానీ లేదంటే దానికి అతుక్కుపోవడం ఇలాగా కొంచెం సరిగ్గా రాకపోవచ్చు, కానీ ఇవైతే మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తాయండి. చూడండి, ఎటు షేప్ అవుట్ అవ్వవు, నీట్గా కోన్ షేప్ అనేది చాలా బాగా వస్తుంది. కొబ్బరి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ దీంట్లో నంచుకుని తింటే నెయ్యి వేసుకుని చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసేయండి. షేప్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.